హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి మూంగ్ దాల్ కిచిడి ఆర్ పెసరపప్పు కిచిడి. ఒక గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసి టూ టైమ్స్ బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి బిర్యానీ స్పైసెస్, జీడిపప్పు వేసి బాగా ఫ్రై చేయాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, బంగాళదుంప ముక్కలు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవి బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. మొత్తం మనం వేసినవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వన్ గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకుని ముందుగా మనం కడిగి పక్కన పెట్టుకున్నది యాడ్ చేయాలి. దానికి double quantity three glasses hot water వేయండి. వేసిన తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టి ఒక ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయాక కుక్కర్ మూత తీసి చూస్తే మన మూంగ్ దాల్ కిచిడి ఆర్ పెసరపప్పు కిచిడి రెడీ. ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో షేర్ చేయండి.